అది అది గడ్డి మందు కొడితే మంచిగా అవుతుంది.
ఆ, ఆ.
నీళ్ళు కట్టి కొట్టు.
ఇప్పుడు ఎన్ని రోజులకు పని చేస్తుంది అంటావు ఇది?
ఎన్ని పదిహేను రోజులకు పని.
ఉమ్. ఏమో ఇక ఇక లాస్ట్ ప్రయత్నం చేద్దాం, ఎట్లా అవుతుందో ఇక.
ఏం కాదు, ఏం కాదు, మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
ఉమ్,
మొలకలు బాగానే ఉన్నాయి, ఘాటగా బాగున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడే చెప్తుంది అయ్యేటివి.
ఉమ్,
నువ్వు పలచగా అయింది అనుకోకు.
ఉమ్. పోతాను ఇట్లా గడ్డి నిండొచ్చింది మళ్ళా.
నేను ఇవే మొలకలు అనుకున్నాను. ఇక మనకు కనబడతలేవు.
ఉమ్, ఉమ్,
మొత్తం ఏమవుతుంది అంటే ఈ పచ్చదాని మీద కన్ను పడుతుంది, ఆ మొలకల మీద మనకు ఇది కాదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అవి పోయినాక మొలకలు గాఢగా మంచిగా వస్తుంది.
అప్పుడు వెనకటికి ఇట్లా జొన్నలు వేస్తే మంచిగా. ఆ,
ఇంతింత ఎన్ను ఇంతింత ఎన్ను ఎన్లు అవి వాతావరణం కూడా అప్పుడు అట్లుండే.
ఉమ్. అదే అదే.
రోని కాడితే ఇలా ఒకటి సల్తే వండుతాయి రా అంట అని అంటుండ్రు పెద్ద మనుషులు.
అప్పుడు ఆ, అదే అదే.
నాగాన్లతో కాదు, రోని కాడితే అదునైతే సల్తే వండుతాయి అంట అని అంటుండ్రి.
ఆ.
అట్లా అయితే అట్లుండే. కానీ ఆ పొలాలు కూడా అప్పుడు కంచెలు కొట్టిండ్రు ఫస్ట్లో, మస్తు పంటలు పండినాయి.
ఇప్పుడు అన్నీ మందుల తైని మనుషులకి ఎన్ని ఇటుకి ఎందుకు పోతే మనుషులకు కూడా అంత డబల్ అవుతుంది.
అంతే. ఇప్పుడు ఇదంతా ఇప్పలు నిండా ఇప్పలు, ఇదంతా ఇప్పలు ఉండే నాకు నేను నాకు తెలిసిన కాడికి.
ఆ, ఆ. అదే అదే.
ఇక కొట్టాంగా కొట్టాంగా ఆడ దర్గా అంట అని ఒక చెట్టు మిగిలిపోయింది చూడు, అది ఆడ ఇప్ప చెట్టు.
ఆ, ఆ. అచ్చా అచ్చా ఆహా.
మీకు కానీ కూడా బాగానే నూట నూట యాభై ఎకరాలు మీకు, కానీ అంతా ఇక కథ కథ.
పోయింది అది అంత పొంగ పొంగ గిది మిగిలింది అనుకో. ఉమ్.
ఇప్పుడు మాకు కూడా లేదా అంత వంగ వంగ కాడికే ఉన్నది. కానీ ఎలా ఎప్పటిదప్పుడే ఉంటుంది
అవునవునవును, ఎప్పటిది అప్పుడే ఉంటుంది ఇక. ఏం చేస్తాం మనం అనుకుంటాం, ఓ అప్పటిది ఇప్పుడు ఉంటే బాగుండు, ముందటిది కలగంటాం.
అట్లా.
ఎట్లా అయ్యేది ఉంటే అట్లా అవుతుంది.
ఇప్పుడు ఒక చిలక అమ్మితే ఇరవై ముప్పై కోట్లు వచ్చు.
ఉమ్.
ఇక దానికి లేదు చేస్తాం.